అది రాజో సర్కిల్ పరిధిలోని మూడు స్టేషన్లు అండి రాజోలు మల్కీపురం సెకటిపల్లి ఏరియాలో ఉన్నటువంటి పాత గంజాయి నేరస్తుల మీద నిఘా పెట్టడం జరిగింది ఎప్పటికప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి వాళ్ళ యాక్టివిటీస్ మీద నిఘా పెట్టడం జరిగింది దానిలో భాగంగా మాకు నన్ను సమాచారం రావడం జరిగింది మల్కీపురం ఎస్ఐ గారికి అది శంకరగుప్తంలో విలేజ్లో కొంతమంది గంజాయి సేవిస్తున్నారు గంజాయి సమాచారం రావడం జరిగింది ఇమీడియట్గా మల్కీపురం ఎస్ఐ గారు రెవెన్యూ సిబ్బందిని కూడా తీసుకొని వాళ్ళ సహకారంతో వెళ్ళి రైడ్ చేయడం జరిగింది రైడ్ చేసి ఆరుగురు ముద్దాయిల్ని పట్టుకోవడం జరిగింది పట్టుకొని మూడు కేజీల గంజాయిని సీజ్ చేయడం జరిగింది అది నేను అరెస్ట్ చూపించాము ఈరోజు రిమాండ్కి తరలిస్తున్నాము దీంట్లో ముద్దాయిలు మెయిన్ ముద్దాయిలు ఎవరంటే చవ్వాకుల సతీష్ చవ్వాకుల నితీష్ అని చెప్పేసి మరియు అమిటి ప్రశాంత్ కుమార్ తాడి హరీష్ బాబు అని వీళ్ళు ముగ్గురు మెయిన్ అండి వీళ్ళు వీళ్ళు గతంలో కూడా మారేడుమిల్లు దగ్గర గంజాయి కేసులో పట్టుబడి జైలుకి వెళ్ళి వచ్చారు రీసెంట్గా ఆరు నెలల గతం వచ్చారు మళ్ళీ వచ్చిన తర్వాత కూడా వీళ్ళు యాక్టివిటీస్ ఆపకుండా మళ్ళీ స్టార్ట్ చేయడం జరిగింది తర్వాత ఇంకొక ముగ్గురు వ్యక్తులు కూడా ఉన్నారు వాళ్ళు కూడా గంజాయి సేవిస్తుండగా ఈ సమాచారం రావడం జరిగింది ఆరుగురు పట్టుకొని ఈరోజు డిమాండింగ్ పంపిస్తున్నాం వీళ్ళ వీళ్ళ మీద సమాచారం సేకరిస్తే ఏం తెలిసిందంటే వీళ్ళు అందరూ పేరెంట్స్ కూడా మ్యాక్సిమం గర్ల్ కంట్రీస్లో ఉంటున్నారు గల్ఫ్ కంట్రీస్లో ఉండడం వల్ల వీళ్ళు ఏంటంటే వీళ్ళకి సరైన పర్యవేక్షణ లేదు ఎవరు పట్టించుకోవట్లేదు అందువల్ల ఏంటంటే చెడు వ్యసనాలకి అలవాటు పడిపోయి ఈ గంజాయికి అలవాటు పడి ఈ విధంగా ఇలీగల్ యాక్టివిటీస్ చేస్తున్నారు ఇటువంటివి జరగకుండా ఎవరైతే గల్ఫ్ కంట్రీస్లో ఉన్నారో వాళ్ళ పేరెంట్స్ అందరూ కూడా తన పిల్లల మీద నిఘా పెట్టుకోవాల్సిన అవసరం ఉంది వాళ్ళని సంరక్షించుకోవాల్సిన అవసరం ఉంది మా దృష్టి కూడా కొన్ని కొన్ని వస్తున్నాయి మేము ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేస్తాము విలేజ్ విలేజ్లో ఎవరైతే గల్ఫ్ కంట్రీస్లో ఉంటున్నారో వాళ్ళ పిల్లలు వివరాలన్నీ కూడా సేకరించి ఒక అవేర్నెస్ ప్రోగ్రాం కూడా కండక్ట్ చేస్తాము ఇటువంటి గంజాయి కూడా ఇక్కడ లేకుండా మేము నిర్మూలించడానికి మా కొంత సహాయం మాము చేస్తామని చెప్పి చెప్తున్నాను తర్వాత మేము ఈ ఆపరేషన్ సేవ్ క్యాంపస్ అని చెప్పేసి ఎక్కడైతే ఈ స్కూల్స్ కాలేజెస్ ఉన్నాయో అక్కడ బయట ఎక్కడ షాపులు ఉన్నాయో అక్కడ కూడా చేసి ఏమైనా గంజాయి అక్రమంగా ఎక్కడేస్తారని చెప్పేసి వాటిలో మీద కూడా మేము రైల్ చేయడం జరుగుతుంది అయితే ఇప్పుడు దాకా ఎక్కడ కూడా మనకు ఎటువంటి ఏమీ దొరకలేదు అదేవిధంగా డ్రగ్స్ ఉద్బ్రో అనే ప్రోగ్రాం కూడా చేసి అందరు కూడా అవేర్నెస్ కల్పిస్తున్నాము స్కూల్స్ లో కూడా మనకి ఈగల్ క్లబ్స్ ఉన్నాయి స్కూల్స్ లో వాళ్ళ సహాయం వాళ్ళ సహాయ సహకారం కూడా తీసుకొని స్కూల్ క్యాంపస్ కాలేజ్ క్యాంపస్ లో కానీ బయట కానీ లో కానీ ఎక్కడ కూడాను ఇటువంటి గంజాయి అనేది లేకుండా నిర్మించడం మేము కృషి చేస్తున్నాము అవేర్నెస్ క్యాంపులు కండక్ట్ చేస్తాం వీటి మీద కూడా ఇటువంటి అవేర్నెస్ క్యాంపులు కండక్ట్ చేసి మన మూడు స్టేషన్ల పరిధిలో కూడా ఎక్కడ కూడా ఇటువంటి గంజాయి అని ఇతర మత్తు పదార్థాలు కానీ ఇటువంటివి ఏమీ లేకుండా చర్యలు తీసుకుంటాం మాకు పబ్లిక్ నుంచి కూడా మాకు ఈ ఇన్ఫర్మేషన్ కావాల్సిందండి పబ్లిక్ నుంచి కూడా మాకు మీ దగ్గర నుంచి ప్రెస్ దగ్గర నుంచి అదేవిధంగా పబ్లిక్ దగ్గర నుంచి ఇతర నాయకుల దగ్గర నుంచి కూడా మాకు ఇన్ఫర్మేషన్ వస్తే మేము వెళ్ళి రైడ్ చేసి పట్టుకొని దీన్ని సమూలంగా నిర్మూలిస్తాం